దాట్ల సుబ్బరాజు గారిని గెలిపించడంలో బిఎస్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని bangarubABU గారు స్వార్థం ఏదైనా ఉందనుకోవాలా?
స్వార్థం అనుకోవడానికి ఏం లేదండి. స్వార్థం మా దగ్గర ఎందుకు ఉంటుంది? ఎవరు మమ్మల్ని హక్కును చేర్చుకుంటారో, ఎవరు మమ్మల్ని కూడా తీసుకుని వెళ్తారో, ఎవరు మమ్మల్ని ప్రేమ అనురాగాలు ఆప్యాయతలతో చూస్తారో వాళ్ళ పక్కన వెళ్ళాలనుకుంటారు. ఎవరు మీరైనా నేనైనా ఎవరైనా అనుకునేది అదే. ఎందుకంటే ఆయన చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని చూస్తారని ఇందాకడే చెప్పాను మీకు. అలాగే ఆయన మమ్మల్ని అయితే హక్కును చేర్చుకున్నారు. ఈవేళ నుంచి కాదు సార్, నాకు ఫస్ట్ నుంచి కూడా ఆయన ఓడిపోయినప్పటి నుంచి కూడా ఒక సన్నిహితుడు, ఒక ఒక సోదర భావంతో చూశారు, తప్పుడుగా ఎప్పుడు చూడలేదు. ఆయనకి ఇంకోటి ఏంటంటే ఫోన్ చేసామంటే మళ్ళీ తిరిగి మనం పెట్టినంత వరకు, మన సమస్య విన్నంత వరకు ఆయన పెట్టడం అన్నది జరగదండి. ఎందుకంటే ఈ వ్యక్తికి ఏ అవసరం వచ్చిందో తెలుసా అని చెప్పేసి తక్కువని హద్దుకుంటాడండి ఆ ఏరియాలో. ఆయన చాలా వరకు మమ్మల్ని కూడా ఆల్రెడీ మా డీనమన పట్టాలు ఉన్నాయి, ఆ పట్టాల విషయంలో కూడా చాలా వరకు స్పందించారు సార్. సార్ స్పందించడంలో కూడా అటు బాలయోగి గారు అబ్బాయి కానీ, మాకు చాలా అత్యంత ప్రీతిపాత్రుడైన బాలయోగి గారు, బాలయోగి గారు అబ్బాయి హరీష్ గారు పార్లమెంట్ సభ్యుడిగా వెళ్ళటం, అదేవిధంగా మా దాట్ల సుబ్బరాజు గారిని మేము ఇచ్చడం, మత్స్యకారు గ్రామాల్లో కూడా చాలా వరకు ఆయన్ని చాలా అభిమానిస్తూ మత్స్యకారులు చాలా వరకు పట్టం కట్టడం కూడా జరిగింది. ఇప్పుడు మన అనేక ప్రాంతాల్లో బలిసితిప్ప, బైరపాలెం, పండి, పోరం, ముల్లెడిమొగ, కోర మన తాళరేవు, గాడిమొగ, చిన్నవలస, పెద్దవలస, బుడ్డ, ఇలాగ అన్ని ఏరియాల నుంచి కూడా చాలా వరకు అతి భారీగా వెళ్ళారు. ఒకళ్ళు నెగ్గిస్తే ప్రజలు ఆయన నెగ్గించడానికి కంకణం కట్టుకుంటూ ఉన్నారు సార్. కంకణం అంటే ఇప్పుడు కూటమిపై చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, అదేవిధంగా మా దాట్ల సుబ్బరాజు గారిని, అలాగా బాలయోగి గారి అబ్బాయి హరీష్ గారి మీద కూడా చాలా నమ్మకం. వాళ్ళిద్దరూ రా వాళ్ళంతా కూడా కూటమి రావటం తథ్యం, కూటమ కూటమిని ఓడించడం ఎవరైనా కూడా చాలా కష్టం, ప్రజలే కూటమిని నెగ్గిస్తున్నారు. అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఇక్కడ స్థానికుల్లో ఉన్న ఎమ్మెల్యే మా బుచ్చిబాబు గారు అవ్వచ్చు, హరీష్ గారు అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని మా కొండబాబు గారిని కానీ, పంతం నానాజీ గారిని కానీ, ఇలాగ అందరినీ కూడా వాళ్ళ దృష్టిలో పెట్టుకుని మరీ కసితోటి ప్రజలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అగ్రౌండ్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ విసిగి చెందారండి. ఫస్ట్ విసిగి చెంది ఈ కూటమిపై నడక సాగించడం ప్రతి ఒక్కరు కూడా వెళ్ళటం జరిగింది. అవన్నీ కూడా నేనైతే పూర్తి విశ్వాసంతో నమ్ముతాను. కూటమి అతి భారీ మెజారిటీతో, భారీ సీట్లతో ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేయడానికి, మరలా సమైకాంధ్ర తర్వాత ఎలాగ నాశనం అయిపోయిందో, సమైకాంధ్రకు ముందు కాంగ్రెస్ పార్టీ ఎలా నాశనం చేసిందో అలాగే మళ్ళీ ఈ వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాశనం చేసేస్తే, ఈ పార్టీ నాశనం చేసిన దాన్ని అంతా అభివృద్ధి చెందడానికి, మరలా మళ్ళీ వనరులను సంపాదించడానికి, సృష్టించడానికి, సంపద సృష్టించడానికి చంద్రబాబు నాయుడు, మనం పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ మూడు కూడా కలిసి రావడానికి, అదే మా అభ్యర్థులు కూడా కష్టపడి పనిచేయడానికి కూడా ఇది తథ్యం అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.